విష్ణువు మోహిని రూపాన్ని ధరించి రాక్షసుల్ని భ్రమింపజేసి దేవతలకు అమృతమును పంచిపెట్టిన ఉదంతం విని శివునికి ఆ మోహిని రూపాన్ని చూడాలనే కోరిక కలిగింది. అతడు పార్వతి సమేతంగా పోయి విష్ణువును ఇలాగా స్తుతిస్తాడు. ఓ దేవదేవా, జగన్మయ, దేవేశ, జగదీశ, కాలస్వరూప, జగద్వ్యాపక స్వరూప, సకల భావములకు ఆత్మవు కారణభూతుడవు అయిన ఈశ్వరుడవు, ఆది మధ్యాంతములు లేక లోపల వెలుపలే అనే భేదము లేక అంతటా పూర్ణమై అమృతమై మహాసత్యము, ఆనంద చిన్మాత్రము, అవికార్యము, ఆద్యము, అనన్యము, అశోకము, అగుణము, సకల సృష్టి స్థితి లయాలను నిర్వహించే మాయా స్వరూపము అయిన పరబ్రహ్మము నీవే. మోక్షకాములైన మునులు ఉభయ సంగములను వీడిన వారై నిరంతరము నీ పాదపద్మాలను కొలుస్తూ ఉంటారు. నిన్ను పరబ్రహ్మమని భావిస్తారు కొందరు, ధర్మస్వరూపమని తలుస్తారు కొందరు, సత్ అసత్ల రెండింటికీ ప్రభువు అని కొందరు చర్చిస్తారు. నీవు శక్తి స్వరూపుడవని కొందరంటారు. నీవు శాశ్వతుడవు, అవ్యయుడవు, స్వతంత్రుడవు, పరుడవు, శ్రేష్ఠుడవు అని కొందరు ఊహించి ధ్యానిస్తారు. నీవు చివరకు అద్వయుడవు, అంటే ఏకము అయిన వాడవు, సత్ అసత్లకు అతీతుడవు, ద్వయుడవు అంటే అనేకమైన వాడవు, విశిష్టుడవు, అన్నింటికీ ఆశ్రయమైనట్టి వాడవు. ఆభరణాలకు సువర్ణానికి, అలలకు సముద్రానికి భేదం ఉన్నట్టు కనిపించినా భేదము లేనట్టు నీవు అభిన్నుడవు. అటువంటి నీ యొక్క లీలలు ఎవరికి అర్థం కావు. పరాత్పర, ఏ రూపము లేని నిన్ను పురుష రూపములో చూస్తున్నాము. నీవు స్త్రీ రూపము ధరించి రాక్షసుల్ని మోహములో ముంచి దేవతలకు అమృతం పంచిపెట్టావట కదా. నాకు ఆ మోహిని రూపాన్ని చూడాలని కోరికగా ఉన్నది ప్రభు అని వేడుకున్న ఈశ్వరునితో విష్ణుమూర్తి ఇలా అన్నాడు. మహేశ్వర, కాముకులు ఎలాగ వంచితులవుతారో చూపడానికి, దేవతలకు అమృతం ప్రసాదించడానికి నేను మోహిని రూపం ధరించాను. నీవు చూడదలుచుకుంటే అవశ్యము నీ కోరిక తీరగలదు అని చెప్పి విష్ణువు అదృశ్యమైనాడు. శివుడు అన్ని వైపులా చూసినా ఆ మాయావి ఎక్కడా కానరాలేదు. కొంతసేపటికి దగ్గరలోనే ఒక ఉద్యానవనములో ఒక దివ్య మోహన సుందరాంగి ఒక చెట్టు క్రింద సొగసులు ఒలికిస్తూ గెంతుతూ కనిపించినది.
ఆమె ఎవరో, ఎందుకు అలా ఒక్కతే ఆడుకుంటుందో తెలుసుకోవాలనే కుతూహలం శివునకు కలిగింది. అతడు బాగా ఆకర్షింపబడ్డాడు. నిగ్రహాన్ని కోల్పోయి శివుడు పక్కనే పార్వతీదేవి ఉన్నదని గాని, ప్రమథగణాలందరూ చూస్తున్నారని గాని లజ్జపడకుండా ఆ మెరుపు తీగ వంటి మోహనాంగి వద్దకు నడవసాగాడు. బంతివలె గెంతుతూ ఆడుతూ హొయలు చూపుతూ బంతిని చేతి నుండి జార్చివేసి దాని వెంట పరిగెత్తుతూ పైటను జార్చుకొని సిగ్గు నటిస్తున్న ఆ సుందరిని చూచి శివుడు మంత్రముగ్ధుని వలె మతి చెడగొట్టుకున్నాడు. పరుగున పోయి ఆమెను ఆలింగనం చేసుకుని పోయాడు. ఆమె తప్పించుకొని పోతుంటే వెంటపడ్డాడు. మన్మధునే జయించి భస్మం చేసిన మహాదేవుడు ఉద్రేకంలో స్ఖలనమైన శివుని రేతస్సు భూమిపై పడి బంగారు వెండి గనులుగా ఏర్పడినది. పర్వతాలపైన నదులలోనూ పడగా ఆ స్థలాలు పవిత్ర పుణ్యస్థలాలుగా వెలసినవి. విష్ణుమాయ నుండి ఈశ్వరుడు కూడా తప్పించుకొనలేడని ఈ ఉదంతం సూచిస్తున్నది. అప్పుడు విష్ణువు నిజ రూపంలో కనబడి ఇలా అన్నాడు: మహేశ్వర, నా మాయను తెలుసుకొనడానికి ఎవ్వరికీ సాధ్యపడదు. నీ కోరిక తీరినది కదా. నన్నే పరమగతిగా నమ్మి శరణుజొచ్చిన వారు మాత్రము నా మాయను తెలుసుకొనగలరు అని చెప్పి అంతర్ధానమైనాడు. మహారాజా, ఈ క్షీరసాగర మథనము 6వ మన్వంతరంలో జరిగినది. ఈ వృత్తాంతాన్ని శ్రవణం పఠనం చేసిన వారందరికీ సంసార క్లేశాలంటవు, మాయా మోహంలో పడవేయదు అని శ్రీశుకుడు పరీక్షిత్తునకు చెప్పాడు. ఇంద్రుని చేతిలో దెబ్బతిని ఓడిపోయిన బలిచక్రవర్తి శుక్రాచార్యుల వలన స్వస్థుడైనాడు. మళ్ళీ తన పూర్వపు వైభవాన్ని సంపాదించాలని సంకల్పించిన అతనిచే అసుర గురువు విశ్వజిత్ యాగాన్ని చేయించాడు. హోమకుండము నుండి ఇంద్రుని గుర్రముల వంటి గుర్రాలు పూంచబడిన బంగారు రథము సింహధ్వజముతో ఆవిర్భవించినది. దివ్య ధనస్సు, అక్షయమనే అములపొది, దివ్య కవచము కూడా వచ్చినవి. బ్రహ్మదేవుడు వచ్చి వాడిపోని పుష్పహారాన్ని ఇచ్చాడు. శుక్రాచార్యుడు మంచి శంఖాన్ని ఇచ్చాడు. బలిచక్రవర్తి గురువులకు, బ్రాహ్మణులకు, తాతగారైన ప్రహ్లాదునకు నమస్కరించి వారి ఆశీస్సులను పొందాడు.
ఇంద్రుని మించిన దేహశోభతో, అగ్నిహోత్రాన్ని మించిన తేజస్సుతో, దివ్యరథాన్ని అధిరోహించిన బలిచక్రవర్తి సాటిలేని తేజోబల శౌర్యాలతో మహాపెద్ద సైన్యాన్ని కూర్చుకొని ఇంద్రునిపైకి దండెత్తాడు. అతని వెంట మృత్యుదేవతను కూడా దండించగల మహాశక్తి సంపన్నులైన రాక్షస సేనాధిపతులు వెళుతున్నారు. అందరూ పోయి నందనవనంలో శిబిరాలు ఏర్పరచుకొని విడిది చేశారు. బలిచక్రవర్తి శంఖనాదం చేశాడు. అది విని ఇంద్రుడు హడలిపోయి గురువైన బృహస్పతి వద్దకు పరుగు పరుగున వెళ్ళాడు. అమరావతి ఇంద్రుని రాజధాని, అత్యంత సుందరమైన నగరము. దేవశిల్పి విశ్వకర్మ తన ప్రతిభనంతా ప్రదర్శించి నిర్మించిన నగరమది. ఇంద్రపురము చుట్టూ ఆకాశగంగ కందకములాగా కాపాడుతూ ప్రవహిస్తున్నది. కోటగోడలు ప్రత్యేకమైన లోహాలతోనూ, తలుపులు బంగారు వెండి వజ్ర వైఢూర్యాలతోనూ పొదగబడినవి. ఆ నగరి సుఖ సంతోషాలకు హద్దులేని విషయభోగాలకు నిలయము, పుణ్యాత్ములకు నివాస స్థానము. అక్కడ ఆకలి దప్పులు, రోగాలు, దుఃఖాలు, ముసలితనము ఉండవు. అక్కడ స్త్రీలు ఎప్పుడూ నిత్య యౌవనవతులై చిరునవ్వులు చిందిస్తూ ఉల్లాసంగా ఉంటారు. అటువంటి అమరావతిని రాక్షసుల ముట్టడి నుండి రక్షించుకొనడం ఎలాగో దిక్కుతోచక ఇంద్రుడు గురువు గారితో చర్చించాడు. గురుదేవా, అసురుడైన ఈ బలి మన చేత ఒకసారి దెబ్బతిని భంగపడి పారిపోయి ఇప్పుడు మళ్ళీ వచ్చాడంటే బాగా శక్తి పుంజుకొని వచ్చాడన్నమాట. ఇప్పుడు వానిని మనం ఎదుర్కొనడం అంత సులువేమీ కాదు. ఈ ప్రమాదం నుండి బయటపడడం ఎలా అని అడిగితే ఇంద్రునితో బృహస్పతి ఇలాగ అన్నాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.